श्रीगुरुभ्यो नमः हरिः ओमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः अस्मद्गुरोः विद्यानन्दनाथगुरुचरणविन्द्रविन्दाभ्यां नमो नमः अस्मद्गुरोः काश्यपगोत्रपवित्रम् నారాయణాత్రం వందేదాసీత్వం రామానుజుదాస స్వామినం నమో నమ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ రాశి మేషరాశి ఈ మేషరాశి ఎట్లా ఉందో చూద్దాం మేషరాశి వచ్చేటప్పటికల్లా మేషరాశికి ఏలు నాటి శని ప్రారంభమైంది ఈ ఏలనాటి శని మార్చి ముప్పైవ తారీఖుకి శని వచ్చాడు అంటే మేషరాశికి పన్నెండింట శని ఉంటే నాటి శని ప్రారంభమైంది ఈ మేషరాశికి శని ప్రారంభమైన తర్వాత విపరీతమైన ఖర్చులు విపరీతమైన కష్టాలు చాలా బాధలు విపరీతంగా ఉన్నాయి ఇట్లా ఉండడానికి కారణం ఏంటో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అయితే ఈ మేషరాశికి రవి కుజుడు బుధుడు శుక్రుడు రాహువు ఈ ఐదు గ్రహాలు బాగున్నాయి ఎన్ని బాగున్నా ఒకటి మాత్రం ముఖ్యం ఏమంటే పాదాల వరకు లేవు గిలకల దగ్గర నుంచి కింద లేవు చేతులు ఇక్కడి నుంచి ముందు చేతులు లేవు ఎట్ట చేస్తారండి వీడు ఏదైనా కాళ్ళు తగిలించినా నడిచినా ఏదో నడవడం తప్పనిసరి అయినప్పుడు నడవాల్సిందే మామూలుగా ఎట్టా పడితే అట్ట నడవలేదు అంత గతిపట్టినట్లు కాళ్ళు చేతులు లేని వాడికి అంత బాధో శని ద్వాదశంలో ఉంటే అంత బాధ ఏలినాటి శని ముప్పై సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది ముప్పై సంవత్సరాలకు వచ్చే ఒక్కసారి వచ్చేటువంటి ఏలినాటి శని మనిషిని బతకటమా చావటమా అన్నంత బాధ విపరీతమైన నష్టం చేసే ఉద్యోగం పోతుంది కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు రావాల్సిన డబ్బులు రావు చేసే ఉద్యోగం పోతుంది కొత్త ఉద్యోగం దొరకదు బయట బతుకు తిరుగులేదు ఇంట్లో వస్తే భార్య పలకదు ఇక వీడు ఎట్లా ఉంటుందంటే అసలే కోతిట దాన్ని సారాయి పోసేట మరి ఇదిగాక కిరసనాలు పోసి నిప్పంటే ఇచ్చేట దాన్ని పిచ్చె కిందట అసలు కోతినే కొడితేనే ఇల్లంతా నాశనం చేస్తుంది ఆ కోతి ఎత్త ఉంటుందో వీడి పరిస్థితి ఎత్త ఉంటుంది ఈ ద్వాదశంలో ఉన్న శని ఎప్పటి సంవత్సరం నుంచి ఈ మేషరాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు అయితే ఈ రాశి ఎత్త ఉందో ఒకసారి చూద్దాం మనం ఈ రాశి ఎత్త ఉందో చూడాలి అంటే అశ్విని నక్షత్రం అంటే మీరు పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైమును బట్టి రాసిస్తుంది వస్తుంది నీవు పుట్టినరోజున అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కుర్చిగా నక్షత్రం ఒకటవ పాదం ఈ తొమ్మిది పాదాలు కలిసి మేష రాసి అవుతుంది నీవు పుట్టిన తారీఖును బట్టే రాసి వస్తుంది వెంకయ్య మీ తాత వెంకయ్య రాజే మీ తాత సుబ్బయ్య లేకపోతే మీ తాత రామయ్య ఈ పేరుని బట్టి నీ కూడా చాలా తప్పు నీ కరెక్ట్గా రాసావునావు కాదో చూడాలి అంటే నీ పేరుని బట్టి కానీ నీ హత్త సామిక బట్టి కానీ చెప్పాలి మరి ఈ రాశి తను భావం తన యొక్క లక్షణాన్ని తన యొక్క స్వభావాన్ని తన జీవనాన్ని మొత్తాన్ని చూపిస్తుంది తను భావం అంటారు తను ఎట్లా ఉంటాడనేది అంటే తన స్వభావం ఎట్లా ఉంటుందనేది చూపించేది అటువంటి ద్రాశి ఇరవై ఐదు వంతులుగా జరుగుతుంది పుట్టిన టైంను బట్టి జన్మలగ్న రీత్యా డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళ పరిస్థితి ఏమిటా అంటే వచ్చింది వచ్చినట్లు ఏమీ మిగలదు విపరీతమైన కష్టాలు మాత్రం ఉన్నాయని మాత్రం నికరం కానీ రాహు బాగున్నాడు మీకు ఇంతకుముందు రావాల్సిన డబ్బులు ఏవైనా ఉండి ఆగిపోయి ఇక రావు అనుకున్న మళ్ళీ తిరిగి వస్తాయి తర్వాత రవి పుత్రి ఇద్దరు కలిసి ఉన్నారు బుధాదిత్య యోగం అన్ని రకాల వ్యాపారాలు మరి వ్యాపారాల్లో నిత్యావసర వస్తువులు వ్యవసాయదారులు మోటార్ ఫీల్డ్ వాళ్ళు తర్వాత బిల్డర్స్ మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కళాకారులు మరి వీళ్ళందరూ కూడా అన్ని విధాల బాగా జరిగే పరిస్థితి కనపడుతుంది ఇన్ని జరిగిన ఏమవుతుంది ఇప్పుడు రూపాయి ఉందండి ఒకప్పుడు వెండి రూపాయలు వేశారు చలామణులు లేరు కానీ వాళ్ళ వెండి రూపాయలు ఉంది తులం తులం అది వెండి రూపాయి రెండు వందల రూపాయలు తులం అది ఒక్క రూపాయి వాళ్ళు రెండు వందల్లోకి వచ్చింది అదే సత్తు రూపాయి చెల్లుతుందా చెల్లదు ఆ రోజున స్త్రీ రూప రూపాయలు కూడా చెల్లరు మరి అంత ఘోరమైన పరిస్థితి కనపడుతుంది ఈ రాశికి రవి బాగున్నారు శుక్రుడు బాగున్నాడు ఇన్ని గ్రహాలు బాగుండి కూడా ఎందుకు పనికిరాని పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి ప్రతిరోజు కూడా శివాలయాలకు వెళ్ళి శివాలయంలో చెన్నీ ప్రదక్షిణ అంటారు ఆ చెండి ప్రదక్షిణ చేయటం మంచిది తర్వాత చండి ప్రదక్షిణమే కాకుండా నవగ్రహాలకి ప్రదక్షిణ చేయాలి ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోవాలి ప్రతి సంవత్సరం ప్రతి సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి ప్రతి సోమవారం మాధవుడి దేవాలతో శివుడికి పూజ చేయాలి ఈ మేషరాశి వాళ్ళకి సరిగ్గా చెప్పాలంటే ఆరు సంవత్సరాల ఆరు నెలల వరకు కూడా ఈ ఏళ్ళ సరిపోదు ఈ ఆరు సంవత్సరాల ఆరు నెలలు కూడా వీళ్ళు ఎట్ట వీళ్ళ జీవితం ఎందు అర్థం కాని పరిస్థితి అయితే చచ్చిపోమంటావా మా బాధలు ఎక్కువగా ఉన్నాయి నువ్వు ఇట్లా చెబితే మేము చద్దామని మరి బాధలో ఉన్నాము నువ్వు చెప్పిన మాటలతో చచ్చిపోదామనిపిస్తుంది మేము చావటానికి చెబుతున్నావా అని అడగవచ్చు మీరు మీ జాతక రీత్యా ఎట్లా ఉందో చూచుకొని ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు దాని దోషాలు ఏంటి అన్నీ తెలుసుకొని ఆ దోషానికి తగినటువంటి శాంతులు చేసుకుంటే డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదు డబ్బులు పోయినా పర్వాలేదు మనిషి బ్రతకాలి ఎట్లా ఉంటుందంటే హార్ట్ అటాక్ వచ్చింది కోమాలకు వెళ్ళిపోయినాడు సెకండ్ల మీద ఆపరేషన్ చేస్తేనే బతుకుతాడు అప్పుడు ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాం కానీ అప్పుడు ఏం చేస్తాడు డాక్టరు ఆపరేషన్ చేస్తా బతుకుడ బతకడో చెప్పలేను అన్నిటికీ నేను ఇష్టపడుతున్నాను సంతకం మెతబో సంతకం పెట్టించుకుని ఆపరేషన్ చేస్తాడు అయితే వాడు చంపడానికి ఆపరేషన్ చేస్తాడో కాదు బతికించడానికే ఆపరేషన్ చేస్తాడు వాటిని ఎంత కష్టపడి చేసినా ప్రారంభే వాళ్ళు ఉంటారు వాళ్ళ మీద కేసు పెడతారనే ఉద్దేశంతో ఆ విధంగా రాయించుకొని సంతకం పెట్టొచ్చి ఆపరేషన్ చేసి బతికిస్తారు కొంతమంది అందరూ ఎంత బాధో ఈ ఏనాడు శని అంత బాధాకరమైనటువంటి రాశి ఇప్పుడు మేషరాశి ఈ మేషరాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది స్వస్తి